మీకు పెళ్ళి ఎన్నేళ్ళయింది?
23 ఏళ్ళయింది.
మీ భార్య పేరు?
వర్ధనమ్మ.
మీకెంతమంది పిల్లలు?
ఇద్దరు.
వాళ్ళ పేర్లు?
ఆదిబాబు, గోపాలకృష్ణ.
జనరల్ గా పెద్ద పిల్లాడి పేరు ముందు చెప్తారు.
అది
it's all right. మీకు పుట్టింది సక్రమమైన సంతానమేగా?
ఏమిటయ్యా నువ్వు వాగేది?
అలా అని రుజువులేం లేవు కదా. అయినా కోర్టు వారు నమ్ముతారులేండి మీ పిల్లలేనని. మీ పెళ్లి ఏ రోజు జరిగిందో గుర్తుందా?
డిసెంబరు 1965.
అంతసేపు ఆలోచించారు. మరుపు సహజం, వయసు కదా. సరే, 1966లో ఆదిబాబు మీకు పుట్టాడు కదా?
అవును.
అంటే గోపాలకృష్ణ ఆదిబాబు కవల పిల్లలా?
గోపాలకృష్ణ ఆదిబాబు కంటే పెద్దవాడు.
ఎన్నేళ్ళు?
11 ఏళ్ళు.
అంటే 11 ఏళ్ల ముందు నుంచే వర్ధనమ్మ గారితో మీకు శారీరక సంబంధం ఉంది.
బాబు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగిపోయింది.
పొరపాటు సమాధానం చెప్పడంలోనా, పిల్లల్ని కండంలోనా? చెప్పండి, ఎన్నేళ్ల నుంచి?
పెళ్లికి ముందు 5 ఏళ్ల నుంచే.
ఐసి. ఇంతవరకు నేను గోపాలకృష్ణ మీకు అక్రమ సంతానం అనుకున్నాను. అసలు మీ సంతానమే కాదన్నమాట. అంటే వర్ధనమ్మ గారితో మీకు కనెక్షన్ రావడానికి పూర్వమే ఆమెకు 11 ఏళ్ల గోపాలకృష్ణ అనే కొడుకున్నాడు. చూడండి, మీ భార్య కొడుకుని మీ కొడుకుగా ఒప్పుకునే సహృదయం మీకున్నా కోర్టు వ్యవహారాల్లో చాలా అసహ్యంగా ఉంటుంది. That's all your honour. Your honour, ఈ కేసులో ప్రత్యేకమైన సాక్షిని ప్రవేశపెట్టబోతున్నాను. గోపాలకృష్ణ గారు మీకు ఎప్పటి నుంచి తెలుసు?
He is my childhood friend, బాల్యమిత్రుడు.
ఐసి. గోపాలకృష్ణ ప్రతి సంవత్సరం అక్టోబర్ 2వ తారీఖున విధిగా మీ దగ్గరికి వచ్చేవారు. అలా ప్రత్యేకంగా రావడానికి కారణం ఏమైనా ఉందా?
ఆ రోజు గోపాలకృష్ణ తండ్రి పోయిన రోజు. తన తండ్రి సమాధిని చూడ్డానికి వచ్చేవాడు.
చూడండి భగవంతం గారు, గోపాలకృష్ణకి మీకు మధ్య రహస్యాలు ఏమైనా ఉన్నాయా?
లేవు గాని ఒక్క రహస్యాన్ని మాత్రం చాలా కాలం గుండెల్లో దాచుకుని చివరికి తట్టుకోలేక నాతో చెప్పాడు.
పోయ్యరా.
గోపాలకృష్ణ, ఏమైందిరా?
What happened?
ఒరే భగవంతు, ఈ ప్రపంచంలో నాకు నీకన్నా ఆత్మీయులెవరూ లేరురా. అలాంటిది నీ దగ్గర కూడా ఒక రహస్యం దాచాను. Please please forgive me. ఇప్పుడు అది చెప్పుకోకపోతే నా గుండె పగిలిపోయేలా ఉందిరా.
ఈజీరా, ఈజీ.
ఒరే, అప్పుడు నాకు 10-11 ఏళ్ళు ఉంటాయనుకుంటాను. శరభయ్య అనే నీచుడు మా ఇంట్లోకి చొరబడి మా నాన్నగారిని మంచి చేసుకుని మా అమ్మని ట్రాప్ చేసి ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు రా. అది నా దృష్టిలో పడి మింగలేక కక్కలేక బాధపడేవాడిని. ఆ శరభయ్య గారిని నరికి పోగులు పెట్టాలనిపించేది. కానీ అప్పుడు నేను చాలా చిన్నవాడిరా. ఆ పని చేయలేక ఒంటరిగా కూర్చొని కుమిలి కుమిలి ఏడ్చేవాడిని. ఒకరోజు ఆ శరభయ్య గాడు మా అమ్మ మా నాన్నగారికి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోతే ఆయన ఆవేశం తట్టుకోలేక కత్తితో తిరగబడ్డారు. కానీ ఆ శరభయ్య మా నాన్నను పొడి చేశాడు రా, చంపేశాడు. That bastard has killed my father.
I object, your honour. Bhagavantam గారు చెప్పేది చూస్తుంటే అదేదో శరభయ్య గారు చేసినట్టు అనిపిస్తోంది. ఒకవేళ అదే నిజమైతే పోలీసులు కోర్టులు శరభయ్య గారిని ఎందుకు వదిలేసినట్టు? అంత తెలివి తక్కువ వాళ్ళు?
100 మంది దోషులు వదిలేసినా పర్వాలేదు, కానీ ఒక్క నిర్దోషిని శిక్షించకూడదన్న న్యాయ సూత్రాన్ని అనుసరించి అతను తప్పించుకున్నాడు.
సరే, హత్యలు అక్రమ సంబంధాలు అంటున్నారు. ఒకవేళ అలాంటివి ఏమైనా ఉంటే ఆ రహస్యాన్ని శరభయ్య గారు దాచుకోవాలి కానీ గోపాలకృష్ణ గారికి ఏం పనండి?
ఇది అమానుషం your honour, it's most inhuman. తన తల్లికి అక్రమ సంబంధం ఉందని తెలిసిన ఏ కొడుకైనా బాధతో ఆ రహస్యాన్ని గుండెల్లో దాచుకుంటాడే తప్ప బట్టబయలు చేయడు. బతికినంతకాలం ఈ విషయం భార్యకు కూడా చెప్పలేదు. కనీసం కనీసం చచ్చిపోయిన వాడి గురించైనా గౌరవంగా మాట్లాడమనండి. Please please.
Bhagavanth గారు, భగవంత్ గారు, please control sir, please.
Macherla Rajasekharam, Macherla Rajasekharam, Macherla Rajasekharam.
చూడండి రాజశేఖరం గారు, హత్య జరిగిన రోజున శరభయ్య గారు ఆదిబాబు మీ ఆఫీస్కి వచ్చారా?
నాకు సరిగా జ్ఞాపకం లేదండి.
అలెక్స్ని పిలవమంటారా?
ఆదిబాబు శరభయ్య గారేనండి. వచ్చారండి.
అల్లరి చేయకుండా ఆ విషయం కోర్టు వారితో చెప్పండి.
ఆ రోజు
మళ్ళీ ఏ మొహం పెట్టుకుని నన్ను అడగడానికి వచ్చావు? ఇంతకు ముందే నీకు లక్ష సార్లు చెప్పాను, మళ్ళీ నా గడప తొక్కొద్దని. నీ శరీరంలో ప్రవహించేది చీము నెత్తురా లేక బురద? అయినా నీకు సిగ్గు లజ్జాభిమానం ఉంటేగా నువ్వు తినేది అన్నమా లేక గడ్డ?
గోపాలం, అవసరం ఉండి వచ్చాం కదా, నోటికొచ్చినట్టు మాట్లాడకు. పైగా రక్త సంబంధం.
చెప్పొచ్చు కొడతాను రాస్కెల్. రక్త సంబంధమా? ఆ మాట అన్నందుకు నిన్ను షూట్ చేసి పారేయాలి.
ఓన్లీ అన్నయ్య, ఇప్పుడు ఆ పాత సంగతి.
Shut up, I will kill you. అన్నయ్యట, ఎవడా అన్నయ్య? Get out. Rajasekharam, వీళ్ళని మెడపట్టి కంటే లేకపోతే మర్డర్ చేస్తాను.
అంత గాజులు తొడిగించి ఎవరు కూర్చోలేదయ్యా.
డాడీ, డాడీ, అన్నయ్య, డాడీ.
అదండి జరిగింది.
ఇక మీరు వెళ్ళొచ్చు. విన్నారుగా your honour, Gopalakrishna మాటలకు బాధపడ్డ శరభయ్య ఒక ప్లాన్ ప్రకారం గోపాలకృష్ణ దారుణంగా హత్య చేయించాడు.
This is too much your honour. ఆవేశంలో మనం లక్ష సార్లు చంపేస్తాం, నరకేస్తాం అనే పదాలు వాడచ్చు. అంత మాత్రాన నిజంగా నా క్లయింట్ హత్య చేశాడంటే మూర్ఖత్వం.
My dear learned friend, దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు నా దగ్గర ఉన్నాయి, నేను ప్రవేశపెడతాను. You please relax. చూడండి సుబ్బారావు గారు, మీకు తెలిసిన విషయం వివరంగా చెప్పండి.
అర్జెంటుగా సంతకం అవసరం వచ్చి గోపాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళాను ఆ రాత్రి. అప్పటికే బయలుదేరిపోతున్న ఆయన ఇంటికి రమ్మన్నారు. నేను బయలుదేరాను, కానీ దారిలో.
ఒరేయ్, మన గోపాలకృష్ణ బాబురా, పాపం చంపేయండిరా. డబ్బు అడిగినంత మాత్రాన్ని నా పీక పట్టుకున్నాడు రా. అందుకే ఈ శుభకార్యం చేస్తున్నాను.
Inspector, arrest them.
జీప్ మెల్లిగా వెనక్కి పోనీ బాబు. అది.
Alex.
Yes sir.
Section 1989 ప్రకారం నా భుజం మీద చేసిన ఈ అమ్మాయిని ఏం చేయాలి?
Marriage sir.
Carry on.